Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. ఇప్పుడు మీరు చూస్తున్న పూలు మీకు ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది. చెంగల్వ పూలండి. చాలా సులభంగా పెంచుకోవచ్చు ఈ మొక్కని. మంచి సువాసన వస్తుంది ఈ పూలు. సాయంత్రం పూట 6ంటికి అలా విచ్చుకుని మర్నాడు పొద్దున్న ఎండ రాకుండా అంటే 6:30 పావుతొక్కేడు కల్లా ముడుచుకుపోతాయి. అయితే ఇవి కృష్ణుడికి ఇష్టమని చాలామంది అంటూ ఉంటారు. అది నిజమేనండి. కృష్ణుడికి చాలా ఇష్టం అంటే ఈ పువ్వులు. అయితే ఇవి సీడ్స్ ద్వారా కూడా తయారవుతాయండి మొక్కలుగా. ఇవి 5 పూలు పూసాయి కదా, 5 పూలు విత్తనం తయారవుతుందని చెప్పలేమండి. ఐదిట్లో ఏ 2 పూలు విత్తనంగా తయారవుతున్నాయి అన్నమాట. అంటే పువ్వు వడిలిపోతుంది. వడిలిపోయిన తర్వాత ఆ కాడ పువ్వు కొయ్యకుండా ఉంటే దానికి విత్తనం తయారవుతుందన్నమాట. ఇదివరకు వీడియోలో విత్తనం తయారవటం చూపించా కూడాను, పాత వీడియో చూడండి. ఇది గనక మనం దుంప ద్వారా పెట్టుకుంటే చాలా సులభంగా పెరుగుతుంది. మీ వచ్చేది వర్షాకాలం కాబట్టి నర్సరీల్లో దుంపలు అమ్ముతారు. అమర్ లిల్లీ, రైనీ లిల్లీ, మామూలు లిల్లీ, ఆ లిల్లీ లాగానే ఇది కూడా దుంప అమ్ముతారు. కొనుక్కోండి తప్పకుండా, మీ గార్డెన్లో నాటుకోండి. ఎటువంటి పురుగు పట్టదండి, సులభంగా పెరుగుతుంది. ఒక దుంప నాటామంటే నెక్స్ట్ ఇయర్కి చాలా ఒక 10 దుంపలు అవుతాయి, చాలా పూలు పూస్తాయి మీ గార్డెన్లో కూడా. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. అలాగే మీ గార్డెన్లో కూడా ఈ చెంగలో పూలు ఉన్నాయా లేవా అన్నది, మొక్క ఉందా లేదా అన్నది కామెంట్స్లో పెట్టండి. Thank you.